JEE Main 2026 Preparation Tips 2026. JEE Main 2026 Preparation ప్లానింగ్. జనవరి 21 నుంచి పరీక్షలు ప్రారంభం. JEE Main 2026 పరీక్షల షెడ్యూల్ వచ్చేసింది. 2026 జనవరి 21 నుంచి 30 మధ్య తేదీల్లో JEE Main session 1, April 1 నుంచి 10వ తేదీల మధ్య సెషన్ 2 పరీక్షలు నిర్వహించనున్నట్లు ఎన్టీఏ ఆదివారం మధ్యాహ్నం ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఈ జాతీయ స్థాయి పరీక్షకు ఎలా సన్నద్ధం కావాలో అర్థం కావట్లేదా? చక్కటి ప్రణాళిక, కొన్ని చిట్కాలను పాటిస్తే ఎలాంటి కోచింగ్ లేకుండానే ఇంటి వద్దే చదివి రాణించవచ్చంటున్నారు నిపుణులు. JEE Main 2026 పరీక్షల తేదీలు వెల్లడైన నేపథ్యంలో విద్యార్థులకు కొన్ని టిప్స్ ఇవిగో. Study planning. JEE main పరీక్షలకు కొద్ది నెలల సమయమే ఉన్నందున ఇప్పట్నుంచే చక్కగా ప్లాన్ చేసుకోవడం ఎంతో అవసరం. అన్ని సబ్జెక్టులను సమానంగా కవర్ చేసేందుకు వీలుగా మీ సిలబస్ను విభజించుకోండి. టైం టేబుల్ వేసుకుని ప్రతి సబ్జెక్టుకు, చాప్టర్కు నిర్ణీత సమయాన్ని కేటాయించుకోండి. ఆ టైం టేబుల్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఖచ్చితంగా పాటించేలా ప్లాన్ చేసుకోండి. మూడ్ బాలేదనో వినోద కార్యక్రమాల కోసం చదవాల్సిన వాటిని వాయిదా వేస్తూ అస్సలు వెళ్లొద్దు. రోజువారీ లక్ష్యాలను సెట్ చేసుకొని తదనుగుణంగా మీ ప్రిపరేషన్ కొనసాగిస్తే మంచి ఫలితం సాధించొచ్చు. Practice, practice. JEE Main mock టెస్ట్లు, పాత ప్రశ్నపత్రాలు ఎంతో ఉపయోగపడతాయి. మాక్ టెస్ట్ల ద్వారా పరీక్ష సమయంలో ఉండే పరిస్థితులను అర్థం చేసుకోవచ్చు. మీ పెర్ఫార్మెన్స్ను అంచనా వేయడమే కాకుండా ఎక్కడ పొరపాటు చేస్తున్నారో గుర్తించొచ్చు. అలాగే పాత ప్రశ్నపత్రాలను ప్రాక్టీస్ చేయడం ద్వారా వేగం, ఖచ్చితత్వం పెరుగుతాయి. వారంలో కనీసం ఒక్క ప్రశ్నపత్రమైనా సాల్వ్ చేయడం టార్గెట్గా పెట్టుకుని ఆ దిశగా మీ ప్రిపరేషన్ ఇప్పుడే మొదలుపెట్టండి. Time management. ఏ పరీక్షకు ప్రిపేర్ అయ్యే వారికైనా సరే టైం మేనేజ్మెంట్, రివిజన్ ఎంతో కీలకం. ఉన్న పరిమితమైన సమయంలోనే అటు థియరీ పార్ట్ చదవడం కొనసాగిస్తూనే ఇటు ప్రాబ్లం సాల్వింగ్ను ప్రాక్టీస్ చేసే అలవాటును మరింతగా పెంచుకోవాలి. దీనితో పాటు ఎప్పటికప్పుడు రివిజన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ స్టడీ సెషన్లో చివరి 30 నిమిషాల సమయాన్ని ముఖ్యమైన కాన్సెప్ట్ల రివిజన్కు ఉపయోగిస్తే ప్రయోజనం. Online study material. చదివే క్రమంలో ఎన్నో సందేహాలు వస్తుంటాయి. అలాంటప్పుడు సీనియర్ల, లెక్చరర్ల, నిపుణుల సలహాలు తీసుకోవాలి. పునరుచ్చరణ, ప్రశ్నల సాధన, సందేహ నివృత్తి కోసం ఆన్లైన్ స్టడీ మెటీరియల్ను తెలివిగా ఉపయోగించుకునే నేర్పు అలవాటు చేసుకోవాలి. ప్రతి సబ్జెక్టులోని ముఖ్యాంశాలను నోటు పుస్తకంలో రాసుకుంటే మరింత ప్రయోజనం. ఈ పుస్తకాలే కీలకం. ఎన్సీఈఆర్టీ పుస్తకాలను క్షుణ్ణంగా ప్రాక్టీస్ చేయండి. ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్కి సంబంధించిన కీలక కాన్సెప్ట్లను అర్థం చేసుకోవడంలో ఇవెంతో మేలు చేస్తాయి. వీటితోడు నిపుణులతో రూపొందించిన స్టడీ మెటీరియల్స్ను ఎంచుకోండి. ఉచితంగా లభించే ఆన్లైన్ లెర్నింగ్ ప్లాట్ఫామ్లను సమర్థంగా ఉపయోగించుకోవడం అలవాటు చేసుకోండి.
ప్రశాంతత వీడద్దు. మీరు చదివే వాతావరణం ప్రశాంతంగా ఉండేలా చూసుకోండి. ఫోన్లు, సోషల్ మీడియా వంటివి మీ దృష్టిని మళ్లిస్తాయి. అందువల్ల చదివే సమయంలో వాటికి దూరంగా ఉండేలా నియంత్రించుకుంటూ ప్రిపరేషన్పై ఫోకస్ పెట్టండి. ఆరోగ్యం జాగ్రత్త. ప్రిపరేషన్ సమయంలో కొందరు విద్యార్థులు తీవ్ర ఆందోళన, ఒత్తిళ్లకు గురవుతుంటారు. ఇలాంటప్పుడు మధ్యలో కాస్త విరామం తీసుకోవాలి. యోగా, ధ్యానం, వ్యాయామాలు చేయడం ద్వారా ఒత్తిడిని అధిగమించి ఉపశమనం పొందొచ్చు. శారీరక, మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకునేలా ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. తగినంత నిద్ర ఉండేలా చూసుకోండి.